డైరెక్ట్ గా మహారాష్ట్ర కిచెన్ నుంచి మన కిచెన్ లోకి వచ్చేసిన స్టార్ ఐటమ్ ఇది. చపాతీలకి బెస్ట్ కాంబినేషన్. అందుకే చూడండి, చపాతీ పిండి కూడా కలిపి పక్కన పెట్టేసా. పాన్ లో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసి ఆయిల్ ఏం వేయకుండా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పాన్ లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ కప్ ఎండు మిరపకాయలు, అలాగే ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు ఆరిన తర్వాత పొట్టు తీసేసుకొని వీటన్నిటిని రోట్లో వేసి దంచుకోవాలి. ఫస్ట్ ఎండు మిరపకాయలు, వెల్లుల్లి వేసి మెత్తగా దంచుకొని ఆ తర్వాత పల్లీలు వేసి దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా సాల్ట్ కూడా వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇది గోకుల్ భయ్య వాళ్ళ వైఫ్ రెసిపీ. గుర్తుందా మీకు? మహారాష్ట్రలో మా గుమస్తా ఉన్నారు, వాళ్ళ వైఫ్ కి మదర్ కి శారీస్ పంపిస్తున్నారని ఒక వీడియో చేశాను కదా, ఆ సిస్టర్ రెసిపీ ఇది. కచ్చా పచ్చగా దంచుకున్న కారాన్ని పాన్ లో ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఓ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది చపాతీల్లోకి తింటుంటే ఉంటదండి, పోయిన ప్రాణం లేచొస్తది. అది కూడా చపాతీలు సాఫ్ట్ గా ఉంటే ఇంకా అద్దిరిపోతుంది. మహారాష్ట్ర కాల్ చేసి ప్రాసెస్ కనుక్కొని చేశాను ఇది.
हाँ हाँ होता है, देखो, एक बार में बेचता है आपको उधर से।
नहीं नहीं, होता है, होता है।